Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు వీటిని 99 రూపీస్కే అందిస్తున్నాం. 150 రూపీస్ ఉండేటువంటి పీడిఎఫ్స్ ఇప్పుడు మీరు 99 రూపీస్కే పర్చేస్ చేసి వీటిని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. సో నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఈ పీడిఎఫ్స్ అయితే ఉంటాయి. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. 199 ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు 99కి అందించడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా TSPSC గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలా టెస్టులు అప్లోడ్ చేసాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఒక టెస్ట్ని మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు రాసుకోవచ్చు. సో గ్రూప్ 2 వచ్చేసి 299 ఉంది. గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా ప్రతిరోజు free daily current affair test conduct చేస్తున్నా. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఈ టెస్ట్ ఫ్రీగా రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 10 ఏళ్లలో 26 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మాకంటే ఎక్కువ ఏ రాష్ట్రం ఇయ్యలే కేటీఆర్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఏ రాష్ట్రమైనా ఇచ్చినట్టు నిరూపిస్తే రాజీనామా చేస్తా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఒక్కటి భర్తీ చేయలే, రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోతున్నాయని ఆరోపణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే తమ 10 ఏళ్ల పాలనలో ఇచ్చిన ఉద్యోగాలను దేశంలో ఇతర ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఒకవేళ ఏదైనా గవర్నమెంట్ తమకంటే ఎక్కువ ఉద్యోగాలు కల్పించినట్లుగా నిరూపిస్తే మరుసటి రోజే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఆయన ఛాలెంజ్ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగులో చూడవచ్చు. సో ఇదే అప్డేట్ ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే మాకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారా నిరూపిస్తే రాజీనామా అంటే ఇక్కడ చూడవచ్చు. కేసీఆర్ హయాంలో 26.3 లక్షల ఉద్యోగాలు, మీకు దమ్ముంటే కాదని నిరూపించాలి అంటే ఇక్కడ చూడవచ్చు. 95% ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చాం, కాంగ్రెస్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇచ్చారా? సో రాకేష్ రెడ్డిని గెలిపిస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు, కాంగ్రెస్ దెబ్బకు పరిశ్రమలు కూడా పరారు, కరెంటు కూడా సరఫరా చేయని ప్రభుత్వం, కోమటిరెడ్డి మంత్రి కాదు ఆయన జోకర్ అంటే ఇక్కడ రాజకీయంగా కూడా విమర్శించినట్లు మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. సో నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో ఇదే అప్డేట్. సో నోటిఫికేషన్లు ఎన్ని ఇచ్చినావు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ నియామకాలను మీ ఖాతాలో వేసుకుంటారా, కాంగ్రెస్ బీజేపీకి ఓటేస్తే నాశనమే, పట్టభద్రుల్లో మెరుగైనటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అని చెప్పేసి ఈ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సేమ్ 10 ఏళ్లలో 26 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి కేటీఆర్ చెప్తుంటే దీనికి కౌంటర్గా ఇక్కడ మనకు బల్మూరి వెంకట్ కూడా మాట్లాడినట్టు చూడవచ్చు. సో నిరుద్యోగులను కేటీఆర్ తప్పుదోవ పట్టిస్తుండని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 10 ఏళ్లలో ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదు, సో బల్మూరి వెంకట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిరుద్యోగులను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆరోపించారు. సో 10 ఏళ్లలో ఉద్యోగాలు భర్తీ చేయకుండా, సో నిరుద్యోగులను పట్టించుకోకుండా వారిని కలవకుండా ఇప్పుడు నీతి వాక్యాలు మాట్లాడుతున్నారు అంటూ ఇక్కడ చెప్పడం జరిగింది. సో శనివారం గాంధీ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. సో తమ ప్రభుత్వం ఏదైతే జీవో 46 కావచ్చు అండ్ జీవో 317 జీవోల సమస్యలను పరిష్కరిస్తామని ఇప్పటికే కమిటీలు ఏర్పాటు చేశామని చెప్పేసి గుర్తు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో విద్యార్థులు నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీ అమలు చేస్తామని, హామీ అమలు కోసం యువ నాయకులు బాధ్యత తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ మాట్లాడినట్లు చూడవచ్చు. ఇక్కడ కేటీఆర్ మాట్లాడిన దానికి ఇక్కడ బల్మూరి వెంకట్ కౌంటర్గా మాట్లాడినట్లు మనమైతే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మరొక అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 1 పరీక్ష వాయిదా వేయాలి అంటూ ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ అభ్యర్థులు ఇక్కడ చాటారి దాశరథం కావచ్చు, అదేవిధంగా బొల్లు నాగరాజు శనివారం CEO కార్యాలయంలో వినతి పత్రం అందజేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ సేమ్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ పెద్ద మోసం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నిరుద్యోగుల జీవితాలతో కాంగ్రెస్ చెలగాటం, 30,000 ఉద్యోగాలు ఇచ్చామని ఊదరగొడుతున్న సీఎం మంత్రులు, అవన్నీ మా ప్రభుత్వంలోనే జారీ చేసిన నోటిఫికేషన్లే. సో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఇక్కడ. సో 615 మందికి ఒక కానిస్టేబుల్ అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణలో మొత్తం 24,247 ఖాళీలు, దేశంలోనే అత్యధిక శిక్షణ సంస్థలు ఇక్కడే, మన రాష్ట్రంలోనే అత్యధిక సీసీ కెమెరాలు. సో బీఆర్డీ తాజా నివేదిక బహిర్గతం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు తెలంగాణలో 615 మంది పౌరులకు ఒక పోలీస్ ఉన్నట్లు పోలీస్ పరిశోధన అభివృద్ధి సంస్థ bureau of police research and development, దీన్నే మనం BPRD అని చెప్పేసి అంటాం, తాజా గణాంకాలు వెల్లడించాయి. వాస్తవానికి 442 మందికి ఒకరు అంటే 1,00,000 మంది పౌరులకు 226 మంది ఉండాలి, కానీ 163 మంది ఉన్నట్లు తెలిపింది. సో 2023 జనవరి 1 నాటికి దేశవ్యాప్తంగా పోలీస్ స్థితిగతులపై మనకి BPRD తాజా నివేదిక అయితే వెలువరించిందట. సో రాష్ట్ర పోలీస్ శాఖలో అన్ని విభాగాల్లో కలిపి 24,247 ఖాళీలు ఉన్నట్లు పేర్కొంది. సో తెలంగాణకు 139 IPS పోస్టులు మంజూరు కాగా ప్రజెంట్ 122 మంది ఉన్నట్లుగా వెల్లడించినట్టు చూడవచ్చు. సో ఈ నివేదిక ప్రకారం తెలంగాణలో 24,247 పోలీస్ ఖాళీలు ఉన్నట్లుగా ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇది కరెంట్ అఫైర్స్ పరంగా కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మహిళా పోలీసులు కూడా ఇచ్చారు, 5,351 మంది ఉన్నారంట. సో మహిళా పోలీసు అధికారులు సివిల్ విభాగంలో మనకు డీజీపీ స్థాయిలో ఒక్కరు లేరంట. సో 6 అదనపు డీజీపీలు, ఒక ఐజీ, అదేవిధంగా డిఐజీ, 29 మంది ఎస్ఐలు, 13 మంది అదనపు ఎస్పీలు అండ్ 4 డిఏ డిఎస్పీలు, అదేవిధంగా 27 మంది ఇన్స్పెక్టర్లు, ఇట్లా టోటల్గా మనకు మహిళలు ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇక్కడ ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో రెండు రకాలుగా ఇక్కడ కరెంట్ అఫైర్స్ పరంగా కూడా దీన్ని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 6, 7 క్లాసుల మ్యాథ్స్ సబ్జెక్టులకు ఫిజిక్స్ టీచర్లే బోధించాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉత్తర్వులు జారీ చేసినటువంటి విద్యాశాఖ కార్యదర్శి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో మళ్ళీ ఫిజిక్స్ మ్యాథ్స్ సబ్జెక్టుల సమస్య తెరపైకి వచ్చింది. సో ప్రస్తుతం 6వ తరగతి మ్యాథ్స్, అదేవిధంగా ఫిజిక్స్ 6వ తరగతి మ్యాథ్స్ను ఫిజిక్స్ టీచర్, 7వ తరగతి మ్యాథ్స్ను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ టీచర్ బోధిస్తున్నారు. తాజాగా 6, 7 తరగతుల మ్యాథ్స్ సబ్జెక్టును స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ టీచర్లే చెప్పాలని చెప్పేసి ఇక్కడ విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు 2024-25 సంవత్సరం నుంచి అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఆదేశించినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా టీఆర్టీ 2024 భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మరొక ఆర్టికల్ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి హైకోర్టులకు సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ చూడవచ్చు. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 2 వారాల్లో 3 సార్లు ఎవరెస్ట్ అధిరోహణ అంటే ఇక్కడ చూడవచ్చు. చరిత్ర సృష్టించిన నేపాల్ మహిళ పూర్ణిమా శ్రేష్ఠ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అండ్ ఏ దేశానికి సంబంధించిన పర్సన్. సో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి ఎవరెస్ట్ అధిరోహించడం ఎంతోమంది పర్వతారోహుల కళ. సో అలాంటిది నేపాల్కు చెందినటువంటి పర్వతారోహురాలు ఫోటో జర్నలిస్ట్ పూర్ణిమా శ్రేష్ఠ 2 వారాల్లో 3 సార్లు ఈ ఎవరెస్ట్ అధిరోహించినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఒకే సీజన్లో 3 సార్లు ఎవరైనా ఎవరెస్ట్ ఎక్కడం చరిత్రలో ఇదే తొలిసారంట. సో దీనికి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సిందంటే పేరు గుర్తుంచుకోండి, ఈమె ఏ దేశానికి సంబంధించినటువంటి పర్సన్, నేపాల్కి సంబంధించినటువంటి పర్సన్ పూర్ణిమా శ్రేష్ఠ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక గోళ్ళు పెంచి గిన్నీస్ రికార్డు కొట్టి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే అమెరికాకు చెందినటువంటి డయానా ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఒక మహిళ ప్రపంచంలోనే అత్యంత పొడవైనటువంటి గోళ్ళు కలిగినటువంటి మహిళగా గిన్నీస్ రికార్డు సొంతం చేసుకున్నారంటే ఇక్కడ చూడవచ్చు. ఆమె చేతి వేళ్లకు సో 1306.58 సెంటీమీటర్లు అంటే 42.87 అడుగుల పొడవైనటువంటి గోలు ఉన్నట్లు గిన్నీస్ వరల్డ్ రికార్డు ప్రతినిధులు తెలిపారు. సో ఇది ఒక రికార్డు కింద గుర్తుంచుకోండి, డయానా ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి వ్యక్తి సో ఈ రకమైనటువంటి రికార్డు చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ విషయాలు భారతీయ చిత్రానికి కేన్స్ గ్రాండ్ ఫిక్స్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అయితే చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. సో కేన్స్ చలనచిత్రోత్సవంలో పాయల్ కపాడియా రూపొందించినటువంటి భారతీయ చిత్రం all we imagine as light చరిత్ర సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ చిత్రోత్సవంలో రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి గ్రాండ్ ఫిక్స్ను సొంతం చేసుకుందంట ఇది. సో ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్.
ఫిలిం పేరు గుర్తుంచుకోండి. అండ్ దీన్ని ఎవరు రూపొందించారు? పాయల్ కపాడియా అనేటువంటి వ్యక్తి రూపొందించడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే సో మనకు ఈ చిత్రోత్సవంలో రెండవ అత్యున్నత పురస్కారం అంట ఇది. సో పామ్ డి ఓర్ అనేటువంటి పురస్కారం అత్యున్నత అవార్డుగా పరిగణిస్తారంట. దాని తర్వాత మనకు గ్రాండ్ ఫిక్స్ ఇస్తారు. సో గతంలో ఏ భారతీయ చిత్రము ఈ అవార్డును గెలుచుకోలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో శనివారం చిత్రోత్సవ ముగింపు సందర్భంగా ఈ అవార్డును భారతీయ చిత్రానికి ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ సినిమా పేరు ఏంటిది? All we imagine as light అనేటువంటి సినిమా పేరు గుర్తుంచుకోండి. దానికి వచ్చినటువంటి అవార్డు ఏంటిది? సో గ్రాండ్ ఫిక్స్ అనేటువంటి అవార్డు రావడం జరిగింది. దీన్ని రూపొందించినటువంటి వ్యక్తి వచ్చేసి మనకు పాయల్ కపాడియా అనేటువంటి వ్యక్తి రూపొందించాడు. సో ఈ మూడు పాయింట్లను గుర్తుంచుకోండి. నేరుగా దీనికి సంబంధించి మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మరొక అవార్డు కూడా మనకి ఇక్కడ రావడం జరిగింది మన భారతదేశానికి సంబంధించి. ఇక్కడ విషయంలో అయితే ఇక్కడ కాన్స్ అనబడుతుంది. కేన్స్లో అనసూయకు ఉత్తమ నటి అవార్డు అని చెప్పి చూడవచ్చు. సో భారతీయ నటి అనసూయ సేన్ గుప్తా 77వ కేన్స్ ఫిలిం ఫెస్టివల్స్లో ఇక్కడ అన్సర్టెన్ రికార్డు విభాగంలో the shameless చిత్రంలో నటనకు గాను ఉత్తమ నటి అవార్డును కూడా గెలుచుకుంది. సో ఉత్తమ నటి అవార్డు కూడా రావడం జరిగింది. ఈ రెండు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మన ఇండియన్ ఫిలిమ్స్కి సంబంధించి ఇక్కడ రెండు మంచి అవార్డ్స్ రావడం జరిగింది కనుక సో వీటిని మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండింటిని గుర్తుంచుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. 55 పులులు 17 చిరుతలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. తడోబా అభయారణ్యంలో వన్యప్రాణుల గణన, బఫర్ జోన్లో 1917, కోర్ క్షేత్రంలో 3092 ఉన్నట్లు గుర్తింపు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మహారాష్ట్రలో ఉన్నటువంటి చంద్రపూర్ జిల్లాలో ఉన్నటువంటి తడోబా అభయారణ్యంలో బుద్ధ పూర్ణిమ వేళ వన్యప్రాణుల యొక్క గణన చేపట్టారంట. సో వివరాలను శనివారం అధికారులు వెల్లడించడం జరిగింది. సో అభయారణ్యంలో ఉన్నటువంటి ఏదైతే బఫర్ క్షేత్రంలో 79 ఈ మంచెలను ఏర్పాటు చేసి 180 మంది వన్యప్రాణి ప్రేమికులను నియమించారంట. సో అధికారుల వెల్లడించినటువంటి లెక్కల ప్రకారం మనం ఇక్కడ చూసినట్లయితే బఫర్ జోన్లో మొత్తం అన్ని జంతువులు కలుపుకుంటే 1917 ఉన్నాయి. కోరు క్షేత్రంలోని 5 జోన్లలో కలిపి 3092 వన్యప్రాణులు ఉన్నాయి. అయితే దీనిలో మనకు పులులు గుర్తుంచుకోండి ఎన్ని ఉన్నాయని చాలా ఇంపార్టెంట్. 55 పులులు ఉన్నాయి, 17 చిరుతలు ఉన్నాయి. సో ఇది మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. 1458 జింకలు ఉన్నాయంట. అండ్ 65 ఎలుగుబంట్లు అండ్ 1059 కోతులతో పాటు ఇతర జంతువులను కూడా గుర్తించారంట. ఇది మనకు తడోబా అభయారణ్యంలో వన్యప్రాణుల యొక్క గణనకు సంబంధించినటువంటి రిపోర్టు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ పులుల యొక్క సంఖ్యను గుర్తుంచుకోండి. టోటల్గా ఎన్ని ఇక్కడ వన్యప్రాణులు ఉన్నాయనేది కూడా గుర్తుంచుకోండి. వీటికి సంబంధించి మనకు ఒకవేళ స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్ అడిగినప్పుడు వీటన్నిటిని అక్కడ యాడ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే కోవిడ్తో తగ్గినటువంటి మానవ జీవిత కాలం అంటూ చూడవచ్చు. సగటున 1.8 ఏండ్ల క్షీణత, దశాబ్దపు పురోగతి కేవలం 2 ఏళ్లలో డమాల్, ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడి. సో మనకి ఇక్కడ WHO ఇచ్చిన నివేదిక కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో కోవిడ్-19 ప్రభావం కారణంగా మానవ జీవిత కాలం అనేటువంటిది క్షీణించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. 2019-21 వరకు సగటు జీవితకాలం దాదాపుగా 1.8 సంవత్సరాలు క్షీణించి 71.4 సంవత్సరాలకు చేరుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఎంత క్షీణించింది అనేది ఇంపార్టెంట్. 1.8 అనేది గుర్తుంచుకొని మనకు అడిగితే సో ఈ రకంగానే క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో దాని ద్వారా మనకు టోటల్గా 71.4 సంవత్సరాలకి ఇది పడిపోయినట్లు గుర్తుంచుకోండి. మనకి ఏంటంటే కరోనా వైరస్ వ్యాప్తి వల్ల సో మనకు దశాబ్ద పురోగతి కూడా ఇక్కడ తుడిచిపెట్టుకుపోయి జీవితకాలం ఇంతకుముందు ఉన్నటువంటి 2012 స్థాయిని చేరుకోవడం గమనార్హం అంట. సో ఇట్లా పడిపోవడం వల్ల మనకు 2012 స్థాయిలో ఎట్లయితే జీవితకాలం ఉందో సో ఇప్పుడు కూడా అదే దానికి వెళ్ళిపోయినట్లే ఇక్కడ WHO అయితే మనకు చెప్తున్నట్లు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే సురేఖ పతాక ధమాకా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రతిష్టాత్మక ఆర్చరీ వరల్డ్ కప్ టోర్నీలో భారత స్టార్ ఆర్చర్ వెన్నం జ్యోతి సురేఖ 2 పతకాలతో అదరగొట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. శనివారం జరిగినటువంటి మహిళల కాంపౌండ్ టీమ్ ఈవెంట్లో ఫైనల్లో జ్యోతి సురేఖ అదేవిధంగా పర్నీత్ కౌర్ కావచ్చు, అదితి స్వామిలతో కూడినటువంటి భారత త్రయం 232, 226 తోటి ఇక్కడ పతకం గెలుచుకున్నట్టు మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ టర్కీ పైన అద్భుత విజయం సాధించారట. వరుసగా 3 ప్రపంచ కప్ టోర్నీలో భారత ఆర్చర్లు పసిడి పతకాలు కొలగొట్టారట. సో ఇది ఇంపార్టెంట్. సో వరుసగా జరిగినటువంటి 3 ప్రపంచ కప్ టోర్నీలో కూడా మన ఆర్చరీ టీం అనేటువంటిది ఇక్కడ బంగారు పతకం గెలుచుకోవడం జరిగింది. ఇది ఎక్కడ జరుగుతుంది? దక్షిణ కొరియాలో జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ వేదికలు మనం అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల మనకు ఈ ఆర్చరీ ప్రపంచ కప్ అనేది ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగవచ్చు. సో దక్షిణ కొరియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మన నెక్స్ట్ విషయం అయితే సిమ్రాన్కు స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. పారా అథ్లెటిక్ ప్రపంచ ఛాంపియన్షిప్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు జపాన్లో జరుగుతుంది. వేదికను గుర్తుంచుకోండి. సో ప్రతిష్టాత్మక పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో భారత పతాక జోరు ఆఖరి వరకు దిగ్విజయంగా కొనసాగుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. పోటీలకు ఆఖరి రోజు అయినటువంటి శనివారం సో సిమ్రాన్ శర్మ స్వర్ణ పతకంతో మెరిసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మహిళల 200 మీటర్స్ T12 రేసులో సిమ్రాన్ 24.95 సెకండ్లతో ముగించి పసిడి పతకాన్ని ముద్దాడిందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ వేదికలు గుర్తుంచుకోండి, దాని మీద మన క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే బచేంద్రి పాల్ ఎవరెస్ట్ సంబరాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పర్వతాన్ని అధిరోహించి 40 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా బేస్ క్యాంప్ వరకు ట్రెక్కింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం అయితే ఎవరెస్ట్ శిఖరంపై తాను కాలు మోపి 40 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రఖ్యాత పర్వతారోహురాలైనటువంటి బచేంద్రి పాల్ ఆ అనుభవాన్ని మరోసారి పొందాలని భావించారు. సో ప్రపంచంలోనే ఎత్తైనటువంటి పర్వతాన్ని అధిరోహించినటువంటి మొట్టమొదటి భారతీయ మహిళ కూడా ఈమె. సో ఎవరెస్ట్ బేస్ క్యాంపుకు ట్రెక్కింగ్ చేయడం ద్వారా ఆ సందర్భాన్ని వేడుకగా జరుపుకున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 71 ఏళ్ల పాల్తో పాటు ఆమె ప్రారంభించినటువంటి అడ్వెంచర్ నెట్వర్క్ ఆఫ్ ఇండియా సభ్యులు కొందరు తనతో గతంలో ఎవరెస్ట్ అధిరోహించినటువంటి సహచరులతో సో ఈ అక్కడికి వెళ్ళి ఆ రోజును సెలబ్రేట్ చేసుకున్నట్టు ఇక్కడ మనం ఈరోజు. సో 40 ఇయర్స్ అయిన సందర్భంగా ఆ రోజుని ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు free current affair test conduct చేస్తున్నాం. అదేవిధంగా చాలా తక్కువ ప్రైస్లో మనం టెస్ట్ సిరీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.